హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. చాలా అంటే చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అనమాట. ఈ మంత్రాన్ని చెప్పుకున్న తర్వాత మన కోరిక తీరలేదు అనేటువంటి ఫీలింగ్ కూడా మనకు అస్సలు రాదండి. అంతటి శక్తివంతమైన మంత్రాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట. అయితే ఈ మంత్రాన్ని మనం ఎప్పుడు జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను ఎన్నిసార్లు చదవమంటున్నాను, ఏ సమయంలో అనేది కూడా ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను. మళ్ళీ మళ్ళీ అదే కామెంట్లో అడుగుతున్నారండి. మీరు వీడియో అనేది పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటన్నింటినీ ఎలా తట్టుకోవాలి, తట్టుకొని ముందుకు ఎలా వెళ్ళాలి అనే ఆలోచనలో సతమతమైపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా చాలా పాజిటివ్ వైబ్స్ని ఇచ్చేటువంటి, పాజిటివ్ థింగ్స్, పాజిటివ్ లాగా మనల్ని పాజిటివ్ వేలోకి తీసుకెళ్ళేటువంటి ఒక చక్కని మంత్రం అండి. చాలా సింపుల్గా ఉంటుంది. మూడే మూడు పదాలతో కలిపినటువంటి ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించారు అంటే మీ జీవితంలో తిరుగు అనేది ఉండదనమాట. అంతటి శక్తివంతమైన మంత్రం అనే చెప్పుకోవాలి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని. ఈ మంత్రాన్ని మీరు ఎవరైనా కూడా జపించవచ్చండి. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా జపించవచ్చు. అలాగే ఏ సమయంలో అయినా జపించవచ్చు. దీనికి మీరు ఎలాంటి నియమాలు చెప్పట్లేదండి. అంటే ఇంతకుముందు వీడియోస్లో మనం పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు అని చెప్పుకున్నాం కదా, అలాంటి నిబంధనలు అనేవి ఏమీ లేవనమాట. ఈ ఒక్క వీడియోకి మాత్రం నేను ఏదైనా ప్రతిదీ క్లియర్గా చెప్తున్నానండి. మళ్ళీ మీరు అన్నిసార్లు చెప్పారు, ఇన్నిసార్లు చెప్పారు అని పదే పదే అడగవద్దు. నేను క్లియర్గా వీడియోలో చెప్తున్నాను. ముందు వీడియో చూసి అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఈ మంత్రం ఎందుకు అంటే కనుక చాలామంది ధనానికి ఇబ్బంది పడుతూ ధనం అనేది నిలబడట్లేదు, ఎంత సంపాదించినా కూడా అది చేతిలో నిలబడట్లేదు, ఇలా తీసుకువస్తే అలా వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవికి మా మీద కరుణ లేదు, మా ఇంట్లో అస్సలు నిలబడట్లేదు, ఎంత సంపాదించినా ఎంత తీసుకువచ్చినా ఇట్లే ఖర్చు అయిపోతుంది, ఆ ధనాన్ని నిలుపుకోవాలి, ఆ ధనం అనేది మా దగ్గర ఉండాలి అంటే ఎవ్వరికీ కూడా శాశ్వతమని కాదండి. కాకపోతే మనకు వచ్చిన ఆర్థిక సమస్యలను తట్టుకోవటానికి మన చేతుల్లో లేనప్పుడు మనకు వచ్చేటువంటి ఆ బాధకి ఏం చేయాలో తోచుబడి కానప్పుడు అందరం అనుకునే మాటేనండి ఇది. ఎందుకు అంటే ఎప్పుడు ఎవరైనా కొంత ధనాన్ని నిల్వ చేసుకోవాలి, ఎలాంటి సమయంలో అయినా ఎలాంటి అవసరం వస్తుందో అని ధనాన్ని నిల్వ చేసుకోవాలని అనుకుంటూ ఉంటాము సహజంగా. అలా ధనం నిల్వ ఉండాలి, మన ఇంట్లో కొలువై ఉండాలి, లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవాలి, మన ఇంట లక్ష్మీదేవి సిరులు కురిపించాలి అనుకుంటే కనుక ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందండి. అయితే ఈ మంత్రాన్ని మీరు అన్లిమిటెడ్ అండి, ఎన్నిసార్లైనా జపించవచ్చు. దీనికి తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇలా నంబర్స్ అనేది ఏమీ లేదండి. మీ ఇష్టం వచ్చినన్నిసార్లు జపించండి. మీరు జపించే కొద్దీ ఇంకా ఇంకా మీకు ఆ ధనం అనేది ఆకర్షణ అవుతుందే తప్ప ఎలాంటి ఇబ్బంది కలగదనమాట. కాబట్టి దీనికి టైం లిమిట్ అనేది లేదండి. అన్లిమిటెడ్గా ఎన్నిసార్లైనా జపించవచ్చు, ఎవరైనా జపించవచ్చు. అయితే మీరు ఈ మంత్రాన్ని రాత్రి నిద్రించే ముందైతే ఖచ్చితంగా జపించవలసి ఉంటుందండి. లేదు మేము ఆ సమయంలో కాదు ముందుగా జపించాలనుకుంటున్నాము అనుకున్న వాళ్ళు ఉదయం పూట ఐదు గంటల లోపే జపించండి. బ్రహ్మ ముహూర్తంలో ఉదయం పూట జపించినట్లయితే ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. అలా ఉదయాన్నే జపించలేము అనుకునే వాళ్ళు రాత్రి నిద్రించే ముందు జపించవచ్చు అనమాట. సాయంత్రం పనంతా అయిపోయి భోజనం చేసి పడుకుంటాం కదండి, ఊరికే అలా రిలాక్స్డ్గా పడుకొని మనసులో అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారిని మనసులో నింపుకొని మీ యొక్క కష్టాన్ని ఆ తల్లికి తెలియజేసుకుంటూ మీ సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడవేయమని అమ్మని అడుగుతూ ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. అందులోనూ ఇవాల్టి రోజున ఆదివారం చాలా విశేషవంతమైనటువంటి ద్వాదశి కలిసి వచ్చిన రోజున ఈ మంత్రాన్ని అయితే జపించి చూడండి. మీ యొక్క సమస్యలు అనేవి ఎట్లా మాయమవుతాయో, ఎటు మటుమాయమయ్యావో కూడా తెలియనంత అద్భుతాన్ని అయితే చూస్తారనమాట. కాబట్టి మంత్రం అనేది నేను స్క్రీన్ మీద ఇస్తున్నానండి. శుభం లాభం అదృష్టం, శుభం లాభం అదృష్టం, శుభం లాభం అదృష్టం. విన్నారు కదండి మంత్రాన్ని. మనకి అన్ని శుభ సూచకాలు జరగాలని, మనకు అన్నింటా లాభం అనేది చేకూరాలని, మనం మొదలుపెట్టిన ప్రతి కార్యములో అదృష్టం కలిసి రావాలని, అంటే ప్రతిదీ పాజిటివ్గా మీరు ముందు పాజిటివ్గా థింక్ చేయటం అనేది మొదలు పెడితే ఖచ్చితంగా మీ లైఫ్లోకి ఏదైనా కూడా పాజిటివ్నెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. ప్రతి దానికి ఇది ఇలానా ఇంత అనేది భ్రమ తగ్గించుకొని అవును చక్కగా ఇదే ఇదే అనే పాజిటివ్ వైబ్స్ అనేవి మీకు మనసులో ఎప్పుడైతే వస్తాయో ఆ క్షణం నుంచి మీ జీవితం అనేది చక్కగా పరిపూర్ణంగా మిగిలిపోతుందన్నమాట. అంతటి మంచి పవర్ఫుల్ మనకి పాజిటివ్ వైబ్స్ని ఇచ్చేటువంటి ఈ మంత్రం. మనం ఏ పని చేసినా కూడా ఇది ఇందులో లాభం కలగాలి, ఇందులో శుభం జరగాలి, ఇది అదృష్టం కావాలి అని మనం కావాలి అని అనుకోవాలి. కానీ రావాలి రావాలి అని కాదండి. నాకు అదృష్టం కలిసి వచ్చింది, నాకు అదృష్టం, దేనినైనా పాజిటివ్ వేగా మార్చుకోవడం వలన ఇంకా పాజిటివ్నెస్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని ప్రతి పనిలో కూడా మీరు ముందు నాకు మంచి జరిగింది అనే వే థింకింగ్ని ఊహించుకోండి. ఆ తల్లి మీకు కావాల్సినటువంటి మంచి మంచి సకల శుభాలని కూడా మీకు అందిస్తుందన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి ఈ చిన్న మంత్రాన్ని మీరు జపించారు అంటే మీ జీవితంలో తిరుగనేది ఉండదన్నమాట.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఆదివారం ద్వాదశి కలిసి వచ్చింది. రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీరు ఈ మంత్రాన్ని జపించారు అంటే మీ జీవితంలో ఊహించని విధంగా అద్భుతాన్ని పొందుతారనమాట. స్వస్తి.